హలో హై ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్ ఫ్రెండ్స్. ఇవాళ మనకైతే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే ఒక పదమూడు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. HF ఉన్నాయి, HF క్రాస్ ఉన్నాయి, పాలిచేరి ఉన్నాయి, సూడి ఉన్నాయి మనకైతే. అండ్ నాలుగు విధాలు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రజెంట్ అయితే అరవై ఐదు వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే జెర్సీ ఉన్నాయి, HF ఉన్నాయి. అండ్ ఏంటంటే పాలకైతే రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు. అంటే పాలు ఇచ్చే ఆవుకైతే అండ్ డెలివరీ అయిపోయిన ఆవుకైతే రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు. ఇంకేమిటంటే ఇక్కడ అడ్రస్ కూడా అనమాటలు అయితే కనుక్కుందాము. చార్మినార్ నుంచి అయితే ఒక పది కిలోమీటర్లు అయితే వస్తుంది. మన వీడియో ఇస్తే కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పేసి తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మన దానా ఏ వారం వస్తున్నాయి, ఎన్ని ఆవులు వస్తున్నాయి?
శుక్రవారం శనివారం వస్తుంది.
అంటే ఎక్కడ నుండి వస్తున్నాయి అన్న? శుక్రవారము.
పుంగనూరుకి ఒక లోడు, మహారాష్ట్రకి ఒక లోడు.
ఓకే, ప్రజెంట్ అయితే మన తాన ఇప్పుడు ఆల్మోస్ట్ అంటే ఎన్ని ఆవులు ఉన్నాయన్న మొత్తం
పదమూడు ఆవులు ఉన్నాయి.
అమ్మకానికి? బ్రీడ్ అన్న?
HF Jersey.
HF Jersey. Okay, మనకి చూడు ఉన్నాయి, పాలిచ్చేడు ఉన్నాయి అన్న?
పాలు ఇచ్చేటి నాలుగు ఉన్నాయి.
పాలిచ్చేటివి నాలుగు ఉన్నాయి, చూడు మిగతా వచ్చేసి చూడి. ఓకే, ఇప్పుడు పాలిచ్చే వాళ్ళు పాలు చెక్ చేసుకోవచ్చు కదా?
పాలు.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. అంటే ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న స్టార్టింగ్ ప్రైజ్?
సెవెంటీ ఫైవ్ నుంచి లక్ష ముప్పై వరకు ఉన్నాయి.
డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఉన్నాయంట ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మనకైతే. ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి మనకైతే. మీ పేరేం పేరు అన్న?
అజ్మీర్ ఖాన్.
ఓకే అన్న. అన్న ఈ పశ్చా గురించి చెప్పండి అన్న, ఎన్ని పళ్ళతో ఉంది?
ఈ ఫస్ట్ ఈత తరపు నాలుగు పళ్ళు.
ఫ్రెండ్స్ నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. తరపు అంట హైట్ చూడండి, దీని బ్రీడ్ చూడండి, దీని బాడీ పర్సనల్ చూడండి, చూస్తారు కదా మనకైతే. అండ్ ఏమైనా పాలు చెప్పడానికి వచ్చానా పచ్చిత తరపు?
ఇంత తక్కువ పది పది ఇవ్వచ్చు.
ఈదల ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. హైట్ చూస్తే అర్థమైపోతుంది. ఇంకా అట్రా అయితే చేస్తానమాట. కొంచెం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి మనకైతే. ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోండి మనకైతే ఈనడానికి అయితే చూసుకోవచ్చు. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాం మనకైతే. అండ్ ఇగో కొంచెం కనుక చూడండి, పొడిగి చూడండి. ఓకే, హైట్ చూడండి. ఓకే అన్న, ఏం ధర చెప్తున్నా?
లక్ష నలభై వేలు చెప్పిన.
లక్ష నలభై ఐదు వేలు.
లక్ష నలభై వేలు.
ఓకే, ఒక ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఫైనల్ రేట్ ఎంత వరకు వస్తుండొచ్చు అన్న?
లక్ష ముప్పై వేలకు వచ్చింది.
అన్నిట్లకంటే ప్రైజ్ ఎక్కువ ఇదేనా ఫ్రెండ్స్?
ఎక్కువ ఉన్నది ఇదే.
ఫస్ట్ అయితే చూపిస్తున్నాము అన్నిట్లకంటే ఎక్కువ అంటే ధర ఎక్కువ అయితే ఇప్పుడైతే ఫస్ట్ అయితే చూపిస్తున్నాము. లాస్ట్ చివరి చివరి వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే చిన్న అంటే తక్కువ ప్రైజ్ ఆవులు అయితే వస్తాయన్నమాట మనకైతే. ఓకే, దీని అయితే మళ్ళీ ఈత ఎంత వరకు పెట్టుకొచ్చాను మినిమం అందాడ
ముప్పై లీటర్లు ఇస్తారు, పదిహేను పదిహేను ఇస్తారు మళ్ళీ తగ్గ రోజు మీద.
రోజు మీద? ఓకే అన్న, మన అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
గుడిమామిడిపల్లి, నందిగా,
ఓకే, మండలం వస్తాను? నందిగామ మండలం, జిల్లా రంగారెడ్డి. ఓకే, చార్మినార్ నుంచి ఎంత వరకు వస్తుంది మన డైరీ ఫామ్?
కిలోమీటర్.
పది. ఓకే, చార్మినార్ సంత నుంచి ఆరేడు అయితే.
ఆరు ఏడు అవుతుంది.
ఓకే, ఈ ఆవు గురించి చెప్పండి అన్న, సెకండ్ ఆవు గురించి.
లక్ష పదివేలు చెప్పిన.
లక్ష పదివేలు చెప్తున్నాను. ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
Ninety five final.
తొంభై ఐదు వేలకైతే వస్తుంది. ఎన్ని పళ్ళ తోటి ఉంది అనేది?
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళ తోటి ఉంది. బ్రీడ్ వచ్చేసి HF HF రాసా?
HF HF.
HF అంటే చూసుకోవచ్చు మనకైతే. అండ్ అండ్ డెలివరీ అయిపోయింది అన్న ఫ్రెండ్స్. ఈనాడే అంటే ఇంకా ఆవు అయితే చూసుకోవచ్చు మనకైతే. ఒక నాలుగైదు రోజులు అయితే టైం పెట్టుకోండి ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. అన్న పాలు ఎంతవరకు చెప్పిరానా?
పన్నెండు పన్నెండు చెప్పారు వాళ్ళు.
ఫ్రెండ్స్ పూటకైతే పన్నెండు పన్నెండు వరకు అయితే చెప్పారంట మనకైతే. మనం మెయింటెనెన్స్కి అయితే ఒక పది వరకు పెట్టుకుందాం అన్న. ఓకే, పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే, చూసుకోవచ్చు. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. ఇంకా చేస్తుంది, ఇవాళనే లోడ్ దిగింది కాబట్టి కొంచెం నొప్పులతో ఉంటే రేపటి వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి వాళ్ళైతే. అండ్ మీరు వచ్చి చూసుకోవచ్చు. అండ్ ఈ ఫైనల్ రేట్ అయితే తొంభై ఐదు వేలకి ఇచ్చేస్తాం.
Ninety five final.
Okay అన్న, వెళ్ళిపోను అన్న. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి, వెళ్ళిపోన్న. చూడండి. ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
HF ఇది.
HF ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
వేసిన పళ్ళు.
కడలు వేసేసింది.
వేసింది.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఇంత మూడో అవుతా.
మూడు అవుతుంది.
ఓకే, నేను చూసుకోవచ్చు మనకైతే ఆల్రెడీ కడలు అయితే వేసేసిందంట మనకైతే. ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట.
లోకల్
అండ్ ఈనాడు కానా?
లోకల్ది ఇక్కడిది ఫస్ట్ సైజ్ తెచ్చామైనా మళ్ళా కొన్నా నేను.
ఆహాహాహా, ఈ లోకల్ అంట మనకైతే. అంటే ప్రజెంట్ అయితే రైతులతో అయితే ఉన్నానంట, తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ అయితే రైతు అయితే అమ్మకానికి అయితే పెట్టిందంట మనకైతే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే రైతు ఎంతవరకు విందిందంటనా?
పది పది చెప్పింది.
పది పది అయితే విందిందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ మనకైతే ఏం ధర చెప్తున్నాను?
ఇది లక్ష ఐదు వేలు.
ఫైనల్ రేట్ అన్న?
Ninety five final.
తొంభై ఐదు వేలకైతే వస్తుంది. ఓకే, ఇంకేమైనా తగ్గుతున్నా చాలా?
Ninety five final.
Final rate. Okay, చూసుకోవచ్చు మనకైతే. పొడి కూడా అండి. ఓకే, వెళ్ళిపోనా ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి మనకైతే. ఇంకా చేస్తాను అనమాట కొంచెం, అంత లూజ్ ఉంది, నిండిపోయిన తర్వాత డెలివరీ అయితే అయిపోతాను అనమాట మనకైతే. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పేసి అన్న.
లక్ష ఇరవై చెప్పినాం దీన్ని.
ఫైనల్ రేట్ అన్న?
లక్ష పది.
లక్ష పదివేలకు వస్తుంది. ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
వేసిన పళ్ళు.
కడలు వేసేసింది. ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకైతే. ఇంకా అట్టర్ చూడండి మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న. పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
పన్నెండు లీటర్లు చెప్పారు, పది అయితే ఇవ్వచ్చు.
పూటకి పూటకి పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ అయితే ఉంది మనకైతే, చూసుకోవచ్చు. ఇక్కడ టైం ఉంది కొంచెం అయితే, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోవాలన్నమాట మనకైతే, చూసుకోవచ్చు. కొంచెం ముందుకెళ్ళవానా చూడండి, మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఇది చూడండి, శనగ కూడా బాగుంది చూడండి. ఓకే, ఫైనల్ రేటు ఎంత అంటే వానా?
లక్ష పది
లక్ష పది వేలకు వస్తుంది. ఓకే, ఫైనల్ రేటా?
ఫైనల్.
ఓకే అన్న, ఓకే,
రెండు వేలు అటు ఇటు దగ్గరకు వచ్చి.
ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పేసా అన్న.
ఇది ఫస్ట్ ఈత తరపు ఫస్ట్ ఈత.
తరపు జెర్సా
జెర్సీ నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్. జెర్సీ అంట మనకైతే, పచ్చిత తరపు అంట మనకైతే, చూసుకోవచ్చు. అండ్ జెర్సీ అంటే మనకైతే ఎక్కడ తిరిగి మేసేవాళ్ళంట మనకైతే. ఎంగలు అట్టర్ చూడండి. ఏమైనా చెప్పడానికి వచ్చాను పాలు
ఇవ్వచ్చు, ఆరేడు ఆరేడు ఇవ్వచ్చు నా పూటకి.
పూటకి? అట్టర్ చూసి అర్థమవుతుంది, చూసుకోవచ్చు మనకైతే. ప్రసిద్ధ తరపు కాబట్టి శనగలు కూడా పర్లేదు, బాగుంది చూడండి. ఇక మనకైతే ఇది ఈ లోడ్ ఎప్పుడు తినానా?
ఈ రాత్రి వచ్చిన అడగాలి.
ఇవి నైట్ వచ్చినాయి కాబట్టి ఇంకా కడగలేరు, నీళ్ళు దాపలేరు. రేపటికి అయితే మంచిగా సెట్ అయిపోతాయి ఇవి మంచిగా అయితే. ఇప్పుడు వచ్చి చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ అయితే దీనికి ధర ఏం చెప్తున్నా అన్న?
దీనికి ఎనభై ఐదు వేలు చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న ఎనభై రెండు వేలకి.
ఎనభై రెండు.
ఒక ఎనభైకి అట్లా రావా అన్న? వస్తుండొచ్చా?
మీద ఇక అటు ఇటు రెండు వేలు.
అదే అదే చూసుకోవచ్చు. వెళ్ళిపోనా తిరుగు అన్న. ఆరో గురించి చెప్పండి అన్న.
ఫస్ట్ ఈత తరపింది.
ఫ్రెండ్స్ పచ్చిత తరపు అంట మనకైతే చూసుకోవచ్చు. హుషారు ఉంది అట్లా అట్లా అని చెప్పేసి చూసుకోవచ్చు. అండ్ అన్న కట్టేసావా?
తీస్తా.
ఓకే. రెండు ఎన్ని పళ్ళతో ఉందన్న?
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో అయితే ఉందన్న ఫ్రెండ్స్. మనకైతే తరపు కాబట్టి పాలైతే నార్మల్గా అయితే ఒక ఆరు పెట్టుకుందాం అన్న పూటకి.
ఎక్కువ ఇస్తుంది Bhaskar.
ఒక ఏడెనిమిది పెట్టుకుందామా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే పాలు అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా బ్రీడ్ ఉంది, అట్టర్ ఉంది కాబట్టి మనకైతే ఇంకా చేస్తుంది, అది మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే. బ్రీడ్ కూడా అండి HF క్రాస్ అనమాట మనకైతే. ఇక ఓకే, ఒక్కసారి ప్రైజ్ కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు. ఏం ధర చెప్తున్నా అన్న?
దీనికి ఎనభై వేలు చెప్పింది.
ఫైనల్ రేట్ అన్న
Final rate seventy five.
డెబ్బై ఐదు వేలకైతే వస్తా అంట ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. వా ఇక అన్న ఏడవ గురించి చెప్పండి అన్న.
Jersey.
జెర్సీ ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్. జెర్సీ అంటే మనకు ప్రజెంట్ అయితే శనకట్ బాగుంది. అట్టర్ చూడండి, ఇక నాలుగు షన్లు అయితే సమానం ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. మనకైతే అట్టర్ క్వాలిటీ కూడా చూడండి. మనకి మిల్కింగ్ ఎంత చెప్తున్నాను పాలు
నిన్నేమైంది ఇప్పుడు మురుపాలు అంటే ఐదు ఇస్తుంది. ఏడేడు వరకు ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్? నిన్న అయితే డెలివరీ అంటే ఈనిందంట మనకైతే. ఇవాళ అయితే మూడు రూపాయలు అయితే ఐదు ఐదు వరకు అయితే ఇస్తుంట మనకైతే పూటకి.
ఏడేడు వరకు ఇవ్వచ్చు.
ఓకే చూసుకోండి మనకైతే. అండ్ మనకైతే నిదానం ఉంది, ఆవు కూడా మనకైతే వచ్చి చెక్ చేసుకోవచ్చు నాలుగు విధాలుగా కూడా మనకైతే. ఇక శనకట్ కూడా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీని పికప్ అయితే మనకైతే ఏడేడు వరకు అయితే పాలు అయితే ఇస్తారు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడు రూపాయలు అయితే ఐదు ఐదు వరకు అయితే ఇస్తున్నాం అంట మనకైతే. చూడండి మనకి ఏం ధర చెప్తున్నా అన్న ఇది ఫైనల్ రేట్ అన్న?
దీనికి డెబ్బై రెండు వేలు చెప్పినాం. అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలకు వస్తుంది. ఓకే చూసుకోవచ్చు, అరవై ఐదు వేలకు అయితే వస్తుండ మనకైతే. ఏడేడు లీటర్ల పాలు అనమాట. జెర్సీ క్రాసా జెర్సీ అనేది?
Jersey cross.
Jersey cross అనమాట. ఓకే వెళ్ళిపోన్న
అదేలే.
అన్న. ఎనిమిదవ గురించి చెప్పండి అన్న.
ఇది HF cross.
HF cross అంటే ఫ్రెండ్స్ మనకి ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉంది. ఓకే ప్రజెంట్ అయితే ఇది మనకు
మూడు రోజులు అయింది అని ఏడేడు లీటర్లు ఇస్తుంది.
ఓకే ఈనిందండి ఫ్రెండ్స్, మూడు రోజులు అయితే అవుతుందంట. ప్రజెంట్ అయితే మంచి పాలేనా?
కాలే ఇంకా.
మురుపాలే వస్తున్నాయి ఇప్పుడు. ఓకే మురుపాలు అయితే ఏడేడు వరకు అయితే ఇస్తున్నాడు ఫ్రెండ్స్ మనకైతే. మంచి పాలు ఇంకా ఒక తొమ్మిది పది పెట్టుకుందామా?
పదేమి తొమ్మిది వరకు, ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఒక ఎనిమిది తొమ్మిది వరకు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చంట మనకైతే. అండ్ పొడుగు కూడా అండి, అంటే డెలివరీ అయిపోయి అయిపోయిందంట మనకైతే. మూడు రోజులు అయితే అవుతుందంట. దీని దూడం దూడన్న దూడ.
వస్తా ఒక అర్ధ గంట అయినాక.
అవతలనే ఉంది
ఏం దూడ?
బాగానే.
ఓకే, ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నాను?
దీనికి ఎనభై వేలు చెప్పిన, డెబ్బై ఐదు.
ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలకు వచ్చిస్తావు. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. అండ్ ఆరు పళ్ళు అన్న, ఆరు పళ్ళతో అయితే ఉంది ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఆరు పళ్ళు.
అన్న తొమ్మిదవ గురించి చెప్పండి అన్న.
ఈ జెర్సీ క్రాస్
జెర్సీ క్రాసు ఆరు పళ్ళు ఉంది, ఆరు పళ్ళు ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మనకైతే.
ఆరు పళ్ళు.
అండ్ మనకి డెలివరీ అయిపోయిందన్న?
నిన్ననే అండి డెలివరీ.
ఓకే ఫ్రెండ్స్ ఈనిందంట ఆల్మోస్ట్ అయితే, మాయ కూడా మొత్తం క్లియర్ అయిపోయిందన్న. ఓకే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే దీని దూడం చూడన్న, ఒకటి ఆడుతున్నా ఆరుదూడ ఉందంట మనకైతే.
ఆరు ఆరు
ఏంటంటే మూడు రూపాయలు ఎంతవరకు ఇస్తుందన్న అందాడ
మూడు రూపాయలు ఆరు లీటర్లు ఇస్తుంది.
పూటకి? ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడు రూపాయలు అయితే చెప్పడానికి రాదు, జర మంచి పాలు అయితే ఎక్కువ ఇస్తాయి.
మూడు రూపాయలు మూడు రూపాయలు అది లెక్క ఉండదు, ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఓకే ఈ ఆవు.
ఇక
ఓకే ప్రజెంట్ మంచి పాలు అయితే ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట సార్ మనకైతే. రెండు పూటలు వచ్చేసి పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. చూసుకోవచ్చు, ఏమన్నా నాలుగు విధాలు చెక్ చేసుకోవచ్చు. పాలకైతే ఇప్పుడు ఏంటంటే రెండు పూటల పాలు కూడా చెక్ చేసుకొని తీసుకుపోవచ్చు. అండ్ దీనికి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అనేది. ఏం ధర చెప్తున్నానా?
దీనికి ఎనభై వేలు చెప్పిన, డెబ్బై ఐదు వేలు.
ఫైనల్ రేట్ అన్న డెబ్బై ఐదు వేలకు వచ్చేస్తుంది. ఓకే పూటకైతే ఎనిమిది లీటర్లు. ఓకే చూసుకోవచ్చు,
ఇప్పుడైతే ఆరు ఇస్తుంది, ఎనిమిది ఇవ్వచ్చు.
ఎనిమిది ఇస్తుంది.
ఎనిమిది నేను గ్యారంటీ
అంటే మూడు రూపాయలు లెక్క ఉండదన్న మంచి పాలు.
లెక్క ఉండదు కానీ అట్లా జనాలు అనరు.
అదే అదే
ఆ రోజు ఎనిమిది అన్నావు నువ్వు అంటారు.
అవును చూసుకోవచ్చు. ఓకే.